హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. ఆ తల్లి యొక్క లీలలు, ఆ తల్లి గురించి ఎంత చెప్పుకున్నప్పటికీ, ఎంత విన్నప్పటికీ, ఎంత తిన్నప్పటికీ కూడా తనివి తీరనటువంటిది. ఆ తల్లి గురించి ఎంత తలుచుకున్నా, ఎంత విన్నా ఆ ఆత్మానందానికి మించింది లేదు. కాబట్టి ఎంత గ్రోలినప్పటికీ ఇంకా ఇంకా తీసుకోవాలి అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు వీరి యొక్క విమానము మరి యొక్క బ్రహ్మలోకము, వైకుంఠము, కైలాసము అన్నీ పూర్తిగా చూసిన తర్వాత అక్కడి నుంచి వాయువేగంగా ఒక ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ అంతా కూడా స్త్రీమూర్తులతోనే నిండిపోయి ఉంది. వజ్ర వైఢూర్య మణిమాణిక్యాలతోని నిండి ఉండేటువంటి వారు స్త్రీలందరూ కూడా ఎంతగానో అలంకరించుకుని నృత్యం చేసేవారు నృత్యం చేస్తూ, గానాలు చేసేవారు గానాలు చేస్తూ, ఎన్నెన్నో ఎన్నెన్నో రకాలుగా అంతా కూడా ఆనందమయంగా ఉండేటువంటి అక్కడ కొంచెం అక్కడ నించుని లోపలికి చూసేసరికి ఒక కమలములోని ఒక సౌందర్యవతి అయినటువంటి వర్ణించరానటువంటి సౌందర్యమైనటువంటి ఒక స్త్రీమూర్తి కనిపించింది. ఆవిడని చూశారు. ఆవిడని చూసంగానే చూడంగానే ఆవిడ చిరు మందహాసాలు ఒలికిస్తూ ఆ కమలంలో కూర్చుని ఉన్నప్పుడు అటు ఇటు పరిచారికలు పరిచర్యలు చేస్తూ వింజామరాలు ఊపుతూ ఉన్న ఆ స్త్రీని చూశారు. విష్ణువుకి తక్షణమే గుర్తు వచ్చింది, ఈ తల్లే కదా నేను వటపత్రముపై ఉండినప్పుడు నాకు బొటన వేలు ద్వారా నాకు పాలుని ప్రసాదించి నాకు జీవితాన్ని ఇచ్చిన తల్లి అని చెప్పి, నాకు అయితే ఈవిడ నాకు జన్మనిచ్చిన తల్లి అనే విషయాన్ని ఆయన జ్ఞానం ఉన్నవాడు కాబట్టి జ్ఞానంగా ముందుగా ఆయనే గుర్తుపట్టి అప్పుడు ఆయన ఈవిడే మన తల్లి, ఈవిడే ఆ శ్రీ భువనేశ్వరీదేవి, ఆ జగన్మాత, సృష్టి స్థితిలయ కారిణి అయినటువంటి ఆ జగజ్జననిని కరుణామూర్తి అంతటినీ కూడా పాలించేటువంటి ఆలించేటువంటి తల్లి ఈ జగన్మాతయే. మృదు మధురమైనటువంటి ఆవిడ యొక్క హృదయము, చూపు, ఆవిడ పక్కన పరిచర్యలు చేస్తూ గానంతోని ఆవిడని ఆనందింపచేస్తూ హ్రీంకారముతోని ఆ తల్లి హ్రీంకారాన్ని జపిస్తూ హ్రీంకారం హ్రీం హ్రీం అని హ్రీంకారముతోని ఆవిడకి పంజామరాలు చేస్తూ ఈ తల్లి ఎవరో కాదు, ఆది పరాశక్తి. ఇట్టి ఈ తల్లియే జగత్తంతటికీ కూడా కారణం తప్ప ఈవిడ గంధర్వ కాదు, ఈవిడ గంధర్వ కన్య కాదు, అప్సరస కాదు, ఈవిడ ఎవరో కాదు, ఈవిడ ఆ జగన్మాత. అప్సరసలు, గంధర్వులు, దేవ గంధర్వ అందరూ కూడా ఈవిడి పరిచారికలే, ఈవిడి సృష్టిలోని వారే, ఈవిడే అంతటికీ మూలము అని చెప్పి ద్వారము బయట నించుని ఆనందంలోని తేలియాడుతున్నాడు విష్ణువు. ఆయనతో పాటు బ్రహ్మ, విష్ణు, మహేష్, బ్రహ్మ ఈశ్వరులు కూడా ఆ తల్లి దగ్గరికి వెళ్ళి ఆవిడ చరణాలు పట్టుకోవడానికి పరితపిస్తున్నారు. కానీ అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా స్త్రీ రూపాల్లోనే స్త్రీలే ఉన్నారు. పురుషులుగా పురుష రూపంలో ఉండేవాళ్ళు కేవలం వీరు ముగ్గురే ఉన్నారు. ఎలాగైనా సరే లోపలికి వెళ్ళి ఆ తల్లి దగ్గరికి చేరాలి అనుకుంటూ మనసులో నిశ్చయించుకుని ఆ తల్లి సేవ చేసుకోవాలి అనుకుని ఎలాగైనా లోపలికి ప్రవేశిద్దామని చూస్తే ఆ ద్వారము దగ్గర ఉండేటువంటి వారు అడ్డుతున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ తల్లి వైపుకు ఎలాగైనా చూసి ఆ తల్లి చూపులో మనము ఆవిడని చూడడం కాదు, ఆవిడ కంటిలో మనం పడితే ఎలాగైనా ఆ తల్లి దగ్గరికి వెళ్ళాలి, అందుకని ఆ తల్లి కంటిలో మనం పడితే ఆవిడే పిలుస్తుంది అనేటువంటి భావనతోని ముగ్గురు అక్కడ నించునున్నారు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినది ఏంటంటే ఆ పరమేశ్వరుడు, ఆ శ్రీ మహావిష్ణువు, జగత్తునంతటినీ పాలించేటువంటి ఆ శ్రీ మహావిష్ణువు, సృష్టి చేసేటువంటి ఆ బ్రహ్మస్వరూపుడైన బ్రహ్మము వారికే ఆ తల్లిని చేరడానికి అడ్డంకులు ఉంటూ ఉంటే ఇక మనమెంత చెప్పండి. ఆ తల్లిని చేరుకోవాలి అంటే కనుక ఇలా ఈ దేవతలని, గంధర్వుల్ని ఎన్నెన్నో ఎన్నెన్నో దాటి దాటి వెళితే తప్ప, వీరిని జయించుకుని వెళ్ళగలిగితే తప్ప మనం వెళ్ళలేం. ఇక సులువుగా ఆవిడని చేరుకోవాలి అంటే ఆ తల్లి యొక్క కరుణకి పాత్రులైతే మాత్రమే అది జరుగుతుంది. వీరందరి ద్వారా కూడా అంగీకారం పొందినప్పటికీ కూడా ఆ తల్లిని చేరడం అంత సులువు కాదు. తల్లి యొక్క అనుగ్రహంతో, అంటే విద్యని నేర్చి వేదాలు పఠించినంత మాత్రాన కానీ, వేదము నేర్చినంత మాత్రాన్ని కానీ, విద్యలు నేర్చి తపస్సులు చేసి ఎంత ఎన్ని చేసినప్పటికీ కూడా ఆ తల్లిని చేరడం అనేటువంటిది అంత సులువైనది కాదు. మరి అయితే ఆవిడని ఎలా చేరగలము అంటే కేవలము ఆవిడని ఆవిడ యొక్క అనుగ్రహాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేసి ఆవిడ యొక్క అనుగ్రహముతోని మాత్రమే ఆ తల్లిని మనము చేరుకోగలుగుతాము. ఆ తల్లి యొక్క అనుగ్రహంతోనే ఆవిడని మనము స్మరించగలుగుతాం. కాబట్టి మనందరము కూడా ఆ జగన్మాత యొక్క నామస్మరణ చేస్తూ, ఆ జగన్మాత గురించే తప్పిస్తూ ఆవిడ కరుణకి పాత్రులు కావాలని మనం కోరుకుంటూ హరి ఓం తత్సత్.